Hello, drilling, drilling సంబంధిత పనుల గురించి ఈ సెషన్కు స్వాగతం. ఈ సెషన్ ప్రారంభిద్దాం.
ఈ సెషన్ లక్ష్యాలను చూద్దాం. ఈ సెషన్ ముగిసేసరికి మీరు చేయగలిగేవి: డ్రిల్లింగ్ అంటే చెప్పగలగడం, డ్రిల్లింగ్ మెషిన్స్ రకాలు, వాటి భాగాలను లిస్ట్ చేయడం, ఉపయోగించిన డ్రిల్స్ రకాలు, వాటి భాగాలకు పేర్లు పెట్టడం, ట్విస్ట్ డ్రిల్ నామెన్క్లేచర్ గుర్తించడం, వివిధ డ్రిల్లింగ్ పనులను గుర్తించడం. ముందుగా డ్రిల్లింగ్ బేసిక్స్ తెలుసుకుందాం. డ్రిల్లింగ్ అనేది సాలిడ్ మెటీరియల్స్లో గుండ్రని హోల్స్ చేయడానికి రొటేటింగ్ కటింగ్ టూల్స్లో చేసే మెటల్ కటింగ్ పని. డ్రిల్లింగ్ కోసం ఉపయోగించే మెషిన్ను డ్రిల్లింగ్ మెషిన్ అంటారు. హోల్స్ చేయడానికి ఉపయోగించే మల్టీ పాయింట్ కటింగ్ టూల్ని డ్రిల్ అంటారు. ఇప్పుడు వివిధ రకాల డ్రిల్లింగ్ మెషిన్స్ గురించి తెలుసుకుందాం. అవి: పోర్టబుల్ డ్రిల్లింగ్ మెషిన్. దీనిని తీసుకెళ్లడం సులభం. మెషిన్ సామర్థ్యం ఆధారంగా వివిధ సైజుల రంధ్రాలను చేయవచ్చు. బెంచ్ లేదా sensitive drilling machine light duty work కోసం ఉపయోగించబడుతుంది. ఇది వర్క్ బెంచ్ మీద ఫిక్స్ అయి ఉంటుంది. ఇది 12.5 mm వరకు హోల్స్ చేయగలదు. Pillar drilling machine medium duty work కోసం ఉపయోగించబడుతుంది. 25 mm వరకు హోల్స్ చేస్తుంది. దీనిని అప్రైట్ డ్రిల్లింగ్ మషీన్ అని కూడా అంటారు. Radial drilling machine. Radial drilling machine heavy duty work కోసం ఉపయోగించబడుతుంది. 25 mm కంటే ఎక్కువ హోల్స్ చేయగలదు. Gang drilling machine. Gang drilling machine drilling, boring, reaming మరియు కౌంటర్ సింకింగ్ వంటి వరుస కార్యకలాపాలకు ఉపయోగించే multi column drilling machine. Multi spindle drilling machine. Multi spindle drilling machine ఒకే సమయంలో అనేక హోల్స్ను డ్రిల్లింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు డ్రిల్లింగ్ మెషిన్ భాగాలు, యాక్సెసరీస్ తెలుసుకుందాం. అవి: Base, column, table, drilling head, spindle, motor, feed handle, machine vise, drill chuck with key, drift, sleeves and sockets, coolant system. ఈ భాగాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. బేస్. బేస్ అనేది కాలం మౌంట్ చేయబడిన భారీ నిర్మాణం. కాలం. కాలం అనేది డ్రిల్లింగ్ మషీన్ యొక్క మిగిలిన భాగాలను కలిగి ఉండే నిలువుపాటి నిర్మాణం. టేబుల్. టేబుల్ కాలంపై అమర్చబడి దాని వెంట కదులుతుంది. మషీన్ వైస్ వర్క్ పీస్ను పట్టుకోవడానికి టేబుల్పై స్థిరంగా ఉంచబడుతుంది. Drilling head. Drilling హెడ్లో మోటార్, ట్రాన్స్మిషన్ సిస్టమ్ ఉంటుంది. ఇది రోటరీ మోషన్ వివిధ స్పీడ్తో స్పిండిల్కు ప్రసారం చేస్తుంది. స్పిండిల్. స్పిండిల్ అనేది డ్రిల్ చక్ను పట్టుకోవడానికి ఉపయోగించే డ్రిల్లింగ్ హెడ్లో భాగం. స్పిండిల్ స్పీడ్ను ఆర్పిఎంతో కొలుస్తారు, revolutions per minute. Spindle speed క్రింది కారకాలపై ఆధారపడి ఉంటుంది. హోల్ లేదా drill size, feed rate, material hardness. Hole size. పెరుగుతున్న హోల్ సైజ్తో స్పిండిల్ స్పీడ్ను తగిన విధంగా తగ్గించాలి. ఫీడ్ రేట్. పెరుగుతున్న ఫీడ్ రేట్తో స్పిండిల్ స్పీడ్ను తగిన విధంగా పెంచాలి. Material hardness. Spindle speed softer నుండి హార్డర్ మెటీరియల్కు తగిన విధంగా తగ్గించాలి. డ్రిల్ చక్ అనేది టూల్ హోల్డింగ్ డివైస్. టూల్ పై పట్టును అడ్జస్ట్ చేయడానికి చక్ కీ ఉపయోగించబడుతుంది. Sleeves and sockets. Sleeves, sockets అనేవి వివిధ సైజుల డ్రిల్స్ను స్పిండిల్లోకి మౌంట్ చేయడానికి ఉపయోగించే అడాప్టర్స్. డ్రిఫ్ట్. డ్రిఫ్ట్ అనేది స్పిండిల్ నుండి చక్ అడాప్టర్స్ తీయడానికి ఉపయోగించే ఒక టూల్. ఫీడ్ హ్యాండిల్. వర్క్ పీస్లో టూల్ను ఫీడ్ చేయడానికి ఫీడ్ హ్యాండిల్ ఉపయోగించబడుతుంది. ఫీడ్ అనేది ఒక నిమిషంలో వర్క్ పీస్లోకి డ్రిల్ ప్రయాణించిన దూరం. ఇది నిమిషానికి మిల్లీమీటర్లో తెలుపుతారు.
Depth of cut. Depth of cut అనేది డ్రిల్ బిట్ ఉపయోగించి చేసిన హోల్ మొత్తం లోతు. ఇది mmలో తెలుపుతారు. వర్క్ పీస్ కటింగ్ టూల్లను చల్లబరచడానికి, లూబ్రికేట్ చేయడానికి, కటింగ్ ఫ్లూయిడ్స్ను పంప్ చేయడానికి కూలెంట్ సిస్టమ్ ఉపయోగించబడుతుంది. ఇప్పుడు వివిధ రకాల డ్రిల్స్ గురించి తెలుసుకుందాం. Flat drill, twist drill. Twist డ్రిల్ను tapered shank and straight shank డ్రిల్స్గా వర్గీకరించవచ్చు. ఈ డ్రిల్ రకాల్లో ప్రతిదాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఫ్లాట్ డ్రిల్ ఇది డ్రిల్ తొలి రూపం, ఆపరేట్ చేయడం సులభం. ఈ రోజుల్లో దాని సామర్థ్యం తక్కువ కారణంగా దీనిని ఉపయోగించడం లేదు. ట్విస్ట్ డ్రిల్. ట్విస్ట్ డ్రిల్ అనేది సాధారణంగా ఉపయోగించే డ్రిల్ బిట్ రకం. ఇది దాని పొడుగున రెండు లేదా అంతకంటే ఎక్కువ స్పైరల్ లేదా హెలికల్ ఫ్లూట్స్ కలిగి ఉంటుంది. షాంక్ ఆకారం ఆధారంగా ట్విస్ట్ డ్రిల్స్ యొక్క రెండు బేసిక్ రకాలు ప్యారలల్ లేదా స్ట్రైట్ షాంక్ మరియు taper shank. Parallel shank twist drills 13 mm కంటే తక్కువ సైజులో అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ట్విస్ట్ డ్రిల్ యొక్క నామెన్క్లేచర్ గురించి తెలుసుకుందాం. డ్రిల్ బిట్ యొక్క వివిధ భాగాలు: ట్యాంగ్, షాంక్, రీసెస్ లేదా neck, body, tip, flute, land లేదా margin, face, flank, web, lip or cutting edge, helix angle, point angle, rake angle, clearance angle, chisel edge angle. ఈ భాగాలలో ప్రతిదాని గురించి క్లుప్తంగా ఇప్పుడు తెలుసుకుందాం. ట్యాంగ్. ట్యాంగ్ అనేది మెషిన్ స్పిండిల్స్కి సరిపోయే ట్యాపర్ షాంక్ డ్రిల్లో ఒక భాగం. షాంక్. షాంక్ అనేది డ్రిల్ యొక్క డ్రైవింగ్ ఎండ్. ఇది స్పిండిల్లో ఫిట్ అయి ఉంటుంది. రీసెస్ లేదా నెక్. రీసెస్ లేదా నెక్ అనేది బాడీ మరియు షాంక్ మధ్య తగ్గిన వ్యాసంలో భాగం. బాడీ. బాడీ అనేది పాయింట్ మరియు డ్రిల్ షాంక్ మధ్య భాగం.
Tip or point. Tip అనేది కోన్ ఆకారపు ఎండ్, ఇది కటింగ్ చేస్తుంది. ఫ్లూట్స్. ఫ్లూట్స్ అంటే డ్రిల్ పొడవు వరకు సాగే spiral grooves. Flutes cutting edges ఏర్పరచడానికి, చిప్లను మెలితిప్పడానికి, అవి బయటకు రావడానికి మరియు కూలెంట్ను కటింగ్ ఎడ్జ్కు వెళ్ళడానికి సహాయపడతాయి. ల్యాండ్ లేదా మార్జిన్. ల్యాండ్ లేదా మార్జిన్ అనేది ఫ్లూట్స్ మొత్తం పొడవు వరకు ఆవరించి ఉన్న నారో స్ట్రిప్. ఫేస్. ఫేస్ అనేది లిప్కి ఆనుకొని ఉన్న ఫ్లూట్ సర్ఫేస్ యొక్క భాగం. ఫ్లాంక్. ఫ్లాంక్ అనేది డ్రిల్ పాయింట్ వద్ద ఉన్న ఉపరితలం. ఇది లిప్ వెనుక కింది ఫ్లూట్ వరకు విస్తరించి ఉంటుంది. వెబ్. వెబ్ అనేది ఫ్లూట్స్ను వేరు చేసే మెటల్ కాలం. లిప్ లేదా కటింగ్ ఎడ్జ్. లిప్ లేదా కటింగ్ ఎడ్జ్ అనేది ఫ్లాంక్ మరియు ఫేస్ ఖండన వలన ఏర్పడిన అంచు. Helix angle. Twist drills వివిధ హెలిక్స్ యాంగిల్స్తో తయారు చేయబడతాయి. Drilling చేసిన మెటీరియల్ను బట్టి హెలిక్స్ యాంగిల్స్ మారుతూ ఉంటుంది. సాధారణ ప్రయోజనం కోసం టైప్ ఎన్, హార్డ్ మెటీరియల్ కోసం టైప్ హెచ్, సాఫ్ట్ మెటీరియల్ కోసం టైప్ ఎస్. సాధారణ ప్రయోజన డ్రిల్స్ 27.5 డిగ్రీల హెలిక్స్ యాంగిల్ కలిగి ఉంటాయి. Point angle. Point angle అనేది కటింగ్ లిప్స్ అంటే ఎడ్జెస్ మధ్య యాంగిల్. ఇది సాధారణంగా 118 డిగ్రీస్ వద్ద ఉంటుంది. Rake angle. Rake angle అంటే ఫ్లూట్ యాంగిల్. ఇది హెలిక్స్ యాంగిల్పై ఆధారపడి ఉంటుంది. Clearance angle. Clearance angle cutting edge వెనుక ఉన్న టూల్ రాపిడిని నిరోధిస్తుంది, ఇంకా కటింగ్ ఎడ్జెస్ మెటీరియల్లోకి చొచ్చుకుపోవడానికి సహాయపడుతుంది. Chisel edge angle. Chisel edge angle అంటే చిజిల్ ఎడ్జ్ మరియు కటింగ్ లిప్ మధ్య ఉండే యాంగిల్. Drilling మెషిన్ ఉపయోగించి చేయగల వివిధ పనులు. Drilling హోల్స్ చేయడానికి, రీమింగ్, ముందే డ్రిల్ చేసిన రంధ్రాలను పూర్తి చేయడానికి. బోరింగ్, ముందే డ్రిల్ చేసిన రంధ్రాలను పెద్దవిగా చేయడానికి. కౌంటర్ సింకింగ్, హోల్ ఎంట్రీ వద్ద శంఖాకార ఆకారాన్ని ఏర్పరచడానికి సర్ఫేస్ లెవెల్లో కౌంటర్ సంక్ స్క్రూస్ హెడ్ని ఉంచడానికి. కౌంటర్ బోరింగ్, ఉపరితల స్థాయిలో స్క్రూ లేదా బోల్ట్ హెడ్కు అనుగుణంగా హోల్ ఎంట్రీని పెద్దది చేయడానికి. మనం నేర్చుకున్న విషయాలు గుర్తు చేసుకుందాం. Drilling అంటే చెప్పగలగడం, Drilling మెషిన్ల రకాలు, వాటి భాగాలను లిస్ట్ చేయడం, ఉపయోగించిన డ్రిల్స్ రకాలు, వాటి భాగాలకు పేర్లు పెట్టడం, ట్విస్ట్ డ్రిల్ నామెన్క్లేచర్ గుర్తించడం, వివిధ Drilling పనులను గుర్తించడం.
ఈ క్లాస్లో నేర్చుకున్న అంశాలు రాబోయే సెషన్లలో మీ అవగాహనకు ఆధారం అవుతాయి. ఈ సెషన్ ముగింపుకు వచ్చాము. మీరు అన్ని అంశాలను అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ సెషన్లో కలుద్దాం.